అమరావతి శంకుస్థాపనకి వచ్చిన మోదీ గారు తెలుగు వాళ్ళ గురించి, మన రాష్ట్రాన్ని గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి పొగుడుతుంటే ప్రతి ఒక్క తెలుగువాడు కూడా గర్వించతగాలి, ఆనందపడే విషయం. మోదీ గారు తెలుగులో మాట్లాడుతూ మోదీ గారు తెలుగులో మాట్లాడుతూ మన తెలుగు వాళ్ళని, మన ఆంధ్రప్రదేశ్ని పొగుడుతున్నప్పుడు మన తెలుగు వాళ్ళకి ఎంత ఆనందం అవుతుందంటే అది మాటల్లో వెలకట్టలేనిది. మన రాష్ట్రం ఇంకా కూడా అభివృద్ధి చెందుతుంది, ఇంకా కూడా దేశం అన్ని కూడా మన వైపు చూసే సత్తా చాటుతుందని చెప్తున్న మోదీ గారు. మోదీ గారు తెలుగులో మాట్లాడుతుంటే ప్రతి ఒక్క తెలుగువాడికి కళ్ళల్లో ఆనందం. మోదీ గారు మాట్లాడింది జస్ట్ సింపుల్ గా, సింప్లిఫైగా ఒక ఆరు మాటలు ఈ వీడియోలో చెప్తున్నా. మోదీ గారు ఏమన్నారంటే, ఒక అమరావతి ఒక కొత్త ఆంధ్రప్రదేశ్, అరవై వేల కోట్ల ప్రాజెక్ట్ స్టార్ట్ అవబోతుంది ఈ అమరావతిలో. Artificial intelligence, information technology, green energy విద్యారంగంలో ప్రధానంగా నిలవబోతుంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంపూర్ణమైన సహకారం అందిస్తామంటున్న మోదీ గారు. మోదీ గారు ఒక మాట అన్నారు అబౌట్ చంద్రబాబు నాయుడు గురించి. ఇది అందరూ కూడా గర్వించదగ ఒక మాట అబౌట్ చంద్రబాబు నాయుడు గురించి, అబౌట్ చంద్రబాబు నాయుడు గారి గురించి. మోదీ గారు, నేను గుజరాత్లో ఉన్నప్పుడు టెక్నాలజీ నాతో మొదలైంది అని అందరూ అంటుంటారు, కానీ యాక్చువల్గా టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేసింది, డెవలప్ చేసింది, నాకన్నా బాగా చేసింది అంటే అది చంద్రబాబు నాయుడు గారే. నేను నా ఆఫీసర్స్ పెట్టి చూసి అబ్జర్వ్ చేశాను. చంద్రబాబు నాయుడు గారు లాంటి క్రియేటివిటీ మైండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి వారు ఇండియాలో ఎవ్వరు లేరు. ఇంకా మోదీ గారు చంద్రబాబు నాయుడు గురించి ఏమన్నారంటే, పెద్ద స్కేల్ ప్రాజెక్ట్ చేయాలన్నా, మంచి క్వాలిటీ అవన్నీ పూర్తి చేయాలన్నా నా అనుభవంతో చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని మించి మన దేశంలో ఎవ్వరూ లేరు. అమరావతి మన రాజ్యానికి, మన దేశానికి గ్రౌత్ ఇంజన్. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో అత్యంత వేగంగా పెరుగుతున్న దేశం మనది, అది మన భారతదేశం. ఇది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనంగా మారుతుంది. రైల్ మరియు రైల్ మరియు రోడ్ ప్రాజెక్ట్స్కి వేల కోట్లు వేల కోట్లు అందించడం జరుగుతుంది. అమరావతి ఈ కనెక్టివిటీతో కొత్త అధ్యాయం మొదలవుతుంది. కేంద్రం నుంచి రైల్వే బడ్జెట్కి తొమ్మిది వేల కోట్లు అందిస్తున్నాం. సో మోదీ గారు ఒక మాట ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఒక మాట అన్నారు. ఆ మాట మాత్రం ఎవ్రీ ఆంధ్రప్రదేశ్ ఆ తెలుగు సిటిజన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గర్వించతగ్గ ఒక మాట. ఆంధ్రప్రదేశ్లో కలలు కనే సంఖ్య తక్కువేం కాదు, వాటిని నిజం చేసే వాళ్ళ సంఖ్య కూడా తక్కువ కాదు. నేను నమ్మకంగా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ సరైన మార్గంలోనే నడుస్తుంది, సరైన అభివృద్ధిలోనే వెళ్తుంది.
మూడు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ జీడిపి గ్రోత్ చరిత్రని మార్చబోతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీ భుజంతో పాటు నా భుజం కూడా తోడు వేసి పని చేద్దాం. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు భయ్య, ఈ మాట మాత్రం చాలా బాగుంది. అమరావతి ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠ రాజధానిగా మారబోతుంది. World class capital, India's growth engine. So ఇక కీలకమైన స్పీచ్ అంటే మాత్రం ఈ అమరావతి శంకుస్థాపన రోజు మన చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ మాత్రం చాలా బాగుంది. దాన్ని క్లిష్టంగా క్లియర్గా ఏది హైలైట్స్ ఉందో అది మాత్రం ఒక ఫార్వర్డ్స్ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోకి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదంటే ఒక సబ్స్క్రైబ్ చేయి. అలాగే నీకేమనిపిస్తుందో వీడియో గురించి కామెంట్ కూడా చేయి. ఉగ్రవాదులను అణిచివేయడానికి మోదీ గారు తీసుకునే ప్రతి చర్యకు మేము అండగా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు మోదీ గురించి ఒక మాట అన్నారు భయ్య, ఆ మాట మాత్రం సూపర్ హైలైట్ అనమాట. Right time right leader, right time right leader for the nation, అది మోదీ గారు. Very strong leader and balancive leader, all over the world accepting the Modi leadership. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి రాజధానిగా కోరి ఇచ్చారంటే ఇది భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక చరిత్ర. ఐదు కోట్ల ప్రజలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల ప్రజలు అమరావతి నా రాజధాని అని చెప్పుకునే విధంగా తయారు చేస్తాం. అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ రాజధానిగా తయారు చేసే తీరుతాం. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ప్రపంచం మెచ్చే నగరం అదేదైనా ఉంది అంటే అది మాత్రం మన అమరావతి. చంద్రబాబు నాయుడు గారు మోదీ గురించి ఒక మాట అన్నారు భయ్య, అదేంటంటే no other politician can understand the technology, only Modi can understand the technology. ఒక అమరావతినే కాదు ఇరవై నాలుగు జిల్లాలను కూడా డెవలప్ చేస్తాం అంటున్నా చంద్రబాబు నాయుడు గారు. అమరావతి ప్రాజెక్ట్ హైలైట్స్ ఈ వీడియోలో కొద్దిగా వదులుతాను. ఈ వీడియో చూసి ఎలా డెవలప్ అవుతుందో ఫ్యూచర్గా ఒక త్రీ డి లుక్ అనేది ఈ వీడియోలో ఉంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేయి, ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సచివాలయం మరియు హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి శంకుస్థాపన.